ఏలూరు జిల్లా సంచార జాతుల విముక్తి దినోత్సవం ఆదివారం స్థానిక ఇండోర్ స్టేడియం సమీపంలోని లేడీస్ క్లబ్ సమావేశ మందిరంలో జరిగింది. నవ్యాంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ సంఘ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నపరెడ్డి మురళి బాధ్యత వహించారు. అధ్యక్షులు మాట్లాడుతూ సంచార తెగల విద్యార్థులకు ప్రత్యేక గురుకుల పాఠశాల ప్రతి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలని కోరారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ పద్మశ్రీ ప్రసాద్ మాట్లాడుతూ విద్యారంగంలో అభివృద్ధిని సాధించాలని ప్రభుత్వ పక్షాన కార్యాచరణ రూపొందించాలని పేర్కొన్నారు. వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ ఘంటసాల వెంకటలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేపట్టినప్పుడు సంచార తెగల ప్రజలు జాగ్రత్తతో ఉండి వారి వారి నమూనాల వివరాలను నమోదు చేసుకోవాలని, అంతకు ముందుగానే ఆధార్ కార్డులు పొందాలని సూచించారు. గౌరవ అతిథి బీసీ కులాల దిగువ అధ్యక్షులు డాక్టర్ లంకా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సంచార తెగల బీసీ జనాభాలో అతి ముఖ్యమైంది తీవ్రమైన వెనకబాటుతనంతో సరైన సంస్కృతికి నాగరికతకు దూరంగా బతికేడుస్తున్న సంచార జాతుల్ని గుర్తించి ఆయా కులాలను ఎస్టీ జాబితాలో చేర్చాలని, వారికి స్థిరమైన నివాస ఏర్పాట్లు చేయాలని కోరారు. నగర సంఘ రాష్ట్రీయ అధ్యక్షులు తాడిశెట్టి గోపి మాట్లాడుతూ సంచార తెగల్లో డిఎన్డి వర్గాన్ని గుర్తించి వారికి ప్రత్యేకమైన కేటాయింపులు కల్పించాలని పేర్కొన్నారు. ముస్లిం సంచార జాతుల అధ్యక్షులు జావీలు మాట్లాడుతూ స్థానిక ఎన్నికల్లో బీసీ వర్గీకరణ విధానం అమలు చేయాలని పేర్కొన్నారు. బీసీ జేఏసీ అధ్యక్షులు ఉక్కుసూరి గోపాలకృష్ణ మాట్లాడుతూ బీసీ సంచార జాతుల ఐక్యతను సంక్షేమానికి బీసీ జేఏసీ పూర్తి సహకారం అందిస్తుందని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో వరలక్ష్మి, జి సుధాకర్, ఎం గురవయ్య, లక్కోజి గోపి, చంద్రప్రసాద్, కత్తుల మణికంఠ కుమార్, ఎస్వి గోపాల్, గోపి, సింగం తదితరులు పాల్గొన్నారు.
మాకు ఇస్తే మేము దానికి ప్రయత్నిస్తాము. మేము ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మీ సమస్యలన్నీ కూడా మీరు రాసిస్తే అవన్నీ కూడా ఆయన దగ్గర మేము అడగడం జరుగుతుంది. మా ప్రయత్నం మేము చేస్తాం. ఎంతవరకు చేయాలనుకుంటే అంతవరకు కూడా చేయగలుగుతాము. ఈ రోజు ఏం చేయాలనుకున్నా కూడా విద్యతోనే ఏదైనా సాధించగలము. అది లేనిదే మనం ఎన్ని మాట్లాడుకున్నా అది వేస్ట్. ఎందుకంటే మనం వెనకబడి క్యాస్ట్ లాగా మమ్మల్ని చూస్తున్నారు, మమ్మల్ని అవమానిస్తున్నారు. అవన్నీ చెప్పడం అనేది ఏంటంటే చదువుతోనే వస్తుంది ఏదైనా గౌరవం. కాబట్టి చదవండి పిల్లలు, మన పిల్లల్ని మనల్ని మన వాళ్ళు ఎల్లన్నా కూడా మనం వాళ్ళకి ధైర్యం చెప్పి మనం అంటే ఏంటో వాళ్ళకి తెలియాలని మనం వాళ్ళందరికీ కూడా ధైర్యం మన పిల్లలకి మనం చెప్పుకుంటూ వాళ్ళ స్కూల్కి పంపించండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని చదివించండి. మీకు తప్పకుండా ఎక్కడున్నా కూడా ఆధార్ కార్డులో మిమ్మల్ని రిజిస్టర్ చేయించి ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఇవ్వాలి వాళ్ళకి అనే విధంగా కూడా మేము అక్కడ మేము మాట్లాడడం జరుగుతుందండి. ప్రతి విషయం మీరు ఏ సమస్య ఉంటే అవన్నీ కూడా మాకు చెప్పండి, మేము అక్కడ మాట్లాడతానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని ఆశీర్వదించి పిలిచినందుకు ముందుగా మీకు మురళీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
నేను బహుజన ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తిగా నన్ను గుర్తించారు కాబట్టి ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తే, ఈ పదవి ఇచ్చిన తర్వాత మొట్టమొదటి మీటింగ్ ఇది నాకు. అందుకని మొట్టమొదటి మీటింగ్ నాకు ఇది. నేను నామినేషన్ ఛార్జ్ తీసుకున్నప్పుడు కూడా ఏదో భారీగా ఏమీ లేకుండా బీసీ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఛార్జ్ తీసుకుని నేను వచ్చేసి నా పనులు నేను చేసుకుంటున్నాను. అందుకనే అక్కడ జడ్పీ చైర్మన్ గారు కూడా మీ అపాయింట్మెంట్ కావాలమ్మా అంటే నేను లేనన్నయ్య బయట ఉన్నానని చెప్పానని చెప్పేసి ఇక్కడ సన్మానం చేశారు. ఎందుకంటే నాకు ఇచ్చింది నేను సద్వినియోగం చేసుకోవాలి. నేను పదవి సన్మానానికి వాటికన్నా నేను ఏ కింద స్థాయి నుంచి వచ్చాను, నా జాతికి, నా ప్రాంతానికి, నా బహుజన సమాజానికి నేను ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతోటి నాకు సాధ్యమైనంత వరకు, పిలిచినంత వరకు నా వాయిస్ నేను వినిపించడానికి, ఆ సమస్యల్ని ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికే నేను ప్రయత్నం చేస్తానని నాకు మీ తోటి మా ఆడపడుచుగా మీ అందరి సహాయ సహకారాలు కూడా నా ప్రతి అడుగులోనూ ప్రతి ప్రయాణంలోనూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి, మా రాష్ట్రం నుంచి విముక్త సంచార జాతులు 42 కులాలు ఉన్నాయని చెప్పని కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేయడం జరిగింది. ఈ 42 కులాల జాబితా కూడా మన దగ్గర ఉంది. ఈ 42 కులాల యొక్క జనాభా సంఖ్య దాదాపు 15 నుంచి 16% జనాభా ఉన్నారు. ఈ రాష్ట్రంలో 80 నుంచి 90 లక్షల మంది విముక్త సంచార జాతుల జనాభా ఉంటే ఈ కేంద్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద దాదాపు 25-26 కోట్ల మంది ప్రజలు ఈ విముక్త సంచార జాతుల ప్రజలే ఉన్నారు. వీరికి సరైనటువంటి విద్యా అవకాశాలు ఉండటం లేదు, వీరికి సరైనటువంటి షెల్టర్ ఉండటం లేదు. ఈ విముక్త సంచార జాతుల వారికి చాలా మందికి అసలు ఐడెంటిఫికేషన్ ఉండడం లేదు. వీరికి ఒక ఆధార్ కార్డు ఉండడం లేదు, రేషన్ కార్డు ఉండడం లేదు, ఓటు గుర్తింపు ఉండడం లేదు, ఓటు ఉండడం లేదు. చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఈ సంచార జాతుల యొక్క జీవనాలు సాగుతూ ఉన్నాయి.